నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కెనడా ప్రధాని justin trudeau రాజీనామా చేశారు. భారత్ తో కయ్యానికి కాలు దువ్వడం, ట్రంప్ ఎన్నికవడం, దేశంలో ఆర్థిక పరిస్థితి దిగజారడం వెరసి ఖలిస్తానీ మద్దతుదారుడు గద్దె దిగాల్సి రావడం, ఈ పరిణామాలన్నీ చకచకా జరిగిపోయాయి. రాబోయే ఎన్నికలకు కూడా తాను సారథ్యం వహించలేనని ప్రకటించేంత పరిస్థితికి trudeau దిగజారారు. అయితే ఆయన రాజీనామాకు దారితీసిన పరిస్థితులేంటి? ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. దాదాపు 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగిన సందర్భంగా trudeau విలేకరుల సమావేశంలో తన రాజీనామాను ప్రకటించారు. మార్చి 24 వరకు పార్లమెంట్ ని సస్పెండ్ చేస్తున్నట్లు trudeau ప్రకటించారు. కొత్త పార్టీ నాయకుడిని ఎన్నుకునే వరకు ఆయన ప్రధానమంత్రిగా కొనసాగుతారు. ఆయన సొంత లిబరల్ పార్టీ సభ్యులు కూడా గతంలో ఆయన రాజీనామాకు బహిరంగంగానే పిలుపునిచ్చారు. justin trudeau 2013లో లిబరల్ పార్టీ నాయకుడిగా బాధ్యతలు స్వీకరించారు. 2015లో అధికారాన్ని కైవసం చేసుకుని 2019, 2021లో వరుసగా విజయం సాధించారు. అతి చిన్న వయసులో ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న వ్యక్తిగా పేరు పొందారు. ఇప్పుడు రాజీనామా చేయడానికి అతను అనుసరించిన విధానాలే కారణమంటున్నారు విశ్లేషకులు. trudeau ఇటీవల కాలంలో అనేక వివాదాలకు కేంద్ర బిందువుగా మారాడు. భారత్లో సిక్కుల కోసం ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలన్న నినాదంతో పుట్టుకొచ్చిన ఖలిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు కెనడా అడ్డాగా మారిపోయింది. World Sikh Organisation, Khalistani Tiger Force, Sikh for Justice, Babbar Khalsa International తదితర సంస్థలు కెనడా నుంచే కార్యకలాపాలు సాగిస్తున్నాయి. రాజకీయ పార్టీలు వీటికి మద్దతిస్తున్న సంగతి బహిరంగ రహస్యమే. కనీసం 9 ఖలిస్తానీ టెర్రర్ గ్రూపులకు కెనడాయే ప్రధాన స్థావరం. ఇవన్నీ భారత సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రతపై ప్రత్యక్ష యుద్ధమే చేస్తున్నాయి. తమ దేశంలో నేరాలకు పాల్పడిన ఖలిస్తానీ ఉగ్రవాదులను తమకు అప్పగించాలని భారత ప్రభుత్వం కోరుతున్నప్పటికీ కెనడా లెక్క చేయడం లేదు. కనీసం చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నా తిరస్కరిస్తోంది. భారత వ్యతిరేక శక్తులకు కెనడా స్వర్గధామం అనడంలో అతిశయోక్తి లేదు. మరోవైపు ఖలిస్తానీలకు పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ పూర్తి స్థాయిలో అండదండలు అందిస్తోంది. trudeau పాలనలో కెనడా దేశం భారత్ కి మరో పాకిస్తాన్ గా మారిందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అటువంటి ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థలను అణిచివేయకుండా తిరిగి వాటికే సహకారం అందించాడు trudeau. గత ఏడాది ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ కెనడాలో హత్యకు గురయ్యాడు. అందులో భారత్ ప్రమేయం ఉందని కెనడా ఆరోపించింది. ఏకంగా భారత హోంమంత్రి అమిత్ షానే ఇందులో నిందితుడని పేర్కొంది. తమ దేశంలో భారత్ టార్గెట్ కిల్లింగ్స్ కి పాల్పడుతోందని ఆరోపించింది. భారత వీసాలను సైతం అడ్డుకుంది కెనడా. అయితే ఆ దేశం ఇదంతా చేయడానికి trudeau పాలన వైఫల్యమే కారణమని తెలుస్తోంది. కెనడాలో కొన్నేళ్లుగా ఆర్థిక పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అక్కడ రియల్ ఎస్టేట్ దారుణంగా దెబ్బతిన్నది. ఇంటి అద్దెలు విపరీతంగా పెరిగిపోయాయి. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. విదేశీ వలసలు కూడా కెనడాకు కుదిపేస్తున్నాయి. అక్రమ వలసదారులు ఎక్కువగా కెనడాను ఆశ్రయిస్తున్నాడు. trudeau ప్రభుత్వ సహకారంతో అక్కడే స్థిరపడుతున్నారు. వీరి వల్ల స్థానికంగా ఎన్నో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. నేరాలు పెరిగిపోతున్నాయి. ఇళ్లపై దాడులు జరుగుతున్నాయి. దీనికి తోడు ఖలిస్తానీ వేర్పాటువాదుల వల్ల అక్కడ భారతీయులు ఇబ్బందులకు గురవుతున్నారు. తరచూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. దీంతో పాటు ట్రంప్ గెలుపు trudeau కు మరింత ఇబ్బందికరంగా మారింది. మొదటి నుంచి ట్రంప్ కు trudeau కు మధ్య సత్సంబంధాలు సరిగ్గా లేవు. ఇటీవల ట్రంప్ మరోసారి ఎన్నికైన తర్వాత trudeau తన వైఖరిని మార్చుకొని ఉంటే బాగుండేది. ట్రంప్ తో సత్సంబంధాలు నెరిపి ఉంటే కొద్దిలో కొంచెం మేలు జరిగేది. కానీ ఆయనను గెలిపించిన అమెరికన్లనే తిట్టడం మొదలుపెట్టాడు. దీంతో ట్రంప్ కు కోపం ఆగలేదు. కెనడాను ఒక దేశంగానే గుర్తించడం లేదన్నారు ట్రంప్. trudeau ను గవర్నర్ అని సంబోధించడం, అమెరికాలో 51వ రాష్ట్రంగా కెనడాను విలీనం చేసుకోవాలనుకోవడం trudeau ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. వీటన్నిటినీ కప్పిపుచ్చుకోవడంతో పాటు సిక్కు ఓటర్లను కాపాడుకోవడానికి, రాబట్టుకోవడానికి భారత్తో కయ్యానికి కాలు దువ్వాడు trudeau. కెనడాలో సిక్కు ఓటర్ల ప్రాబల్యం చాలా ఎక్కువ. 1880లలో నాటి బ్రిటిష్ పాలనా సమయంలో కెనడా రైల్వే రైళ్లను నిర్మించడం కోసం పెద్ద ఎత్తున సిక్కు కార్మికులను కెనడాకు తరలించారు. అప్పటి నుంచి అక్కడ సిక్కులు పెద్ద ఎత్తున స్థిరపడ్డారు. అప్పుడు స్థిరపడిన వారు ఇప్పటికీ అక్కడ రాజకీయాల్లో గణనీయంగా ప్రభావం చూపుతున్నారు. ఇక 2021 నాటి గణాంకాల ప్రకారం కెనడాలో 7.70 లక్షల మంది సిక్కులున్నారు. అంటే జనాభాలో 2.1% మంది సిక్కులే. భారత్కు వెలుపల అత్యధిక సంఖ్యలో సిక్కులు ఉన్న దేశం కెనడా. వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. భారత్తో కయ్యానికి కాలు దువ్వారు. అయితే అది కాస్త బెడిసి కొట్టింది. భారత్తో గిల్లి కజ్జాలు పెట్టుకోవడం కూడా trudeau పార్టీని తీవ్రంగా దెబ్బతీసింది. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దీనిపై మౌనం వహించేదేమో, కానీ ఇప్పుడున్నది మోదీ ప్రభుత్వం. అందుకే trudeau చేస్తున్న ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను ఇవ్వాలని గద్దెదించింది. ఇన్నాళ్ళు ఆధారాలు సమర్పించకుండా ఏం చేశారని నిలదీసింది. రాజకీయ లబ్ధి కోసమో మత ఛాందసవాదులకు మద్దతు పలికినందుకే ఇలా ఎటువంటి ఆధారాలు లేకుండా భారత్పై విమర్శలు చేస్తుందని కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేసింది. దీంతో trudeau పరువు కలిసిపోయింది మురికి కాలవలో. ఇక trudeau అధికారంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేశాడు. తాను చేసిన తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకుంటే సరిపోయేది. తన దేశంలో ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దేందుకు ప్రణాళికలు రచించి ఉంటే బాగుండేది. కానీ వాటిని కప్పిపుచ్చుకునేందుకు భారత్ అమెరికాలతో గిల్లి కజ్జాలు పెట్టుకోవడం వల్ల ఆయన పదవి పోవడానికి కారణమైంది. ఈ ఘర్షణలను సొంత పార్టీ నేతలే స్వాగతించలేదు. దీన్ని పూర్తిగా వ్యతిరేకించారు. trudeau రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే తన ప్రభుత్వంలో అత్యంత శక్తివంతమైన నేతగా పేరున్న ఆర్థిక మంత్రి క్రిస్టానా ఫ్రీలాండ్ డిసెంబర్ 16నే రాజీనామా చేశారు. దీంతో trudeau పై వ్యతిరేకత మరింత ఎక్కువైంది. వేరసి ఆయన రాజీనామా చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే ఒకప్పుడు భారత్ ప్రపంచంలో ఇంతటి ప్రభావం చూపించలేదు. ప్రపంచ దేశాల్లో నిమిత్త పాత్ర పోషించింది. కానీ మోదీ అధికారంలో ఉన్నప్పటి నుంచి ప్రపంచంలో క్రియాశీలక పాత్ర పోషించే స్థాయికి చేరుకుంది భారత్. ఇప్పుడు trudeau రాజీనామా చేసినా అందులో భారత్ పాత్ర ఉందంటే ఎంతటి ప్రభావవంతమైన దేశంగా ఉందో భారత్ అనేది అర్థం చేసుకోవచ్చు. ఆ ప్రభావవంతమైన దేశంగా మార్చడానికి మోదీ ప్రభుత్వం చేస్తున్న కృషిని అభినందించక తప్పదు. అవునంటారా కాదంటారా? మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.